Anakapalli జిల్లా నక్కపల్లి మండలంలో బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక ఆందోళన మరోసారి ఉధృతమైంది. ప్రభుత్వ స్పందన లేకపోవడంతో మత్స్యకారులు రోడ్డెక్కి నాలుగు గంటల పాటు జాతీయ రహదారిని దిగ్బంధించారు. ఉద్రిక్తత పెరగడంతో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా ఘటనా స్థలికి చేరుకున్నారు. పదిహేను రాజయ్యపేట గ్రామానికి వచ్చి మాట్లాడతానని కలెక్టర్ హామీ ఇవ్వడంతో మత్స్యకారులు ఆందోళన విరమించారు. బల్క్ డ్రగ్ పార్కును వెంటనే రద్దు చేయాలని మత్స్యకారులు డిమాండ్ చేశారు. ఉదయం గ్రామంలో నిరసన తెలిపి మధ్యాహ్నం పెద్ద సంఖ్యలో నక్కపల్లికి బయలుదేరారు. పోలీసులు అడ్డుకోవడానికి ప్రయత్నించిన మత్స్యకారులు బెదరకుండా కోల్కతా చెన్నై పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై బైఠాయించారు. బల్క్ డ్రగ్ రద్దు చేయాలి, సెక్షన్ ముప్పై ఎత్తివేయాలి అంటూ నినాదాలు చేశారు. సిపిఎం నాయకులు జి కోటేశ్వరరావు, ఎం అప్పలరాజు, వైసీపీ అధినేత వీసం రామకృష్ణ, బీసీవై అధినేత రామచంద్ర యాదవ్లపై నిర్బంధాన్ని ఎత్తివేయాలంటూ వారికి సంఘీభావం తెలిపారు. చివరకు కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ తుహిన్ సిన్హా ప్రజలతో మాట్లాడి సమస్య పరిష్కారం కోసం హామీ ఇచ్చారు. సిపిఎం, వైసీపీ నేతలు బల్క్ డ్రగ్ పార్కును రద్దు చేయాలని ప్రజలపై జరిగిన నిర్బంధ చర్యలను ఖండించారు.
నక్కపల్లి మండలం రాజీపేట పరిసర ప్రాంతంలో బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయొద్దు. బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేసి మా ప్రాణాలు తీయొద్దు. బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేసి మా ఉపాధిని దెబ్బ తీయొద్దు. బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేసి మా ప్రాణాలు తీయొద్దు.
వ్యతిరేకంగా అసెంబ్లీలో చర్చ జరపాలి. వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి మత్స్యకారుల పోరాటం, వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత. పోరాటం బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా, పోరాటం బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా. మత్స్యకారుల ప్రాణాలతో చెలగాటమాడే బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేయాలి. ప్రాణాలతో చెలగాటమాడే బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేయాలి. బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేసేంత వరకు పోరాటం, పార్క్ రద్దు చేసేంత వరకు పోరాటం. వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి మత్స్యకారుల.
గృహ నిర్బంధాలు చేయడం, ఇబ్బందులు పెట్టడం పోలీసు వారు చేస్తున్నారు. సెక్షన్ థర్టీ ఎత్తివేయాలి. రెండు. మూడోది, మద్దతు ఇవ్వడానికి వస్తున్నటువంటి వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. ఎందుకంటే నన్ను గత ఎనిమిది రోజులు బట్టి ఇంటి దగ్గర నుంచి కదలలేదు సార్. నేను ఏమన్నా టెర్రరిస్ట్నా, ఉగ్రవాదినా? ఎందుకంటే మీరు ఇక్కడ ఎంఆర్ఓగా చేశారు, ఇప్పుడు ఆర్టీఓగా చేశారు, చేస్తున్నారు. ఏ రోజైనా మీ దగ్గర కానీ పోలీస్ వారి దగ్గర కానీ మిస్బిహేవింగ్ ఏమైనా చేసావా? మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ పోలీస్ వారిని కానీ ఎవరైనా మేమైనా ఉగ్రవాదులమా? గత ఎనిమిది రోజులుగా ఇంటి దగ్గర ఎందుకు పోలీసులు పెట్టాలి? మా ఇంటి దగ్గర కాదు, ఇవాళ వేశ్వరామకృష్ణ గారిని అరెస్ట్ చేశారు, సేరు నరసింహ గారిని అరెస్ట్ చేశారు. అలాగే దాట్ల ఉమాదేవి గారు, ఆమె కూడా బాధితురాలు. బుర్రాజ్పేట కూడా ఈ బల్క్ డ్రగ్స్ పార్క్ లో ఎఫెక్ట్ అవుతుంది, ఆమె ఒక బాధితురాలు, మద్దతు ఇస్తుందని చెప్పి ఆవిడ ఇంటి దగ్గర పోలీసులు పెట్టారు. అలాగే ఇవాళ మద్దతు ఇవ్వడానికి వస్తున్నటువంటి రామచంద్ర యాదవ్ గారిని మన రాజమండ్రిలో, ఇవాళ విశాఖపట్నంలో నిర్బంధించారు. కాబట్టి అలాగే సిపిఐ రామకృష్ణ గారు రాష్ట్ర కార్యదర్శి, ఆయన వస్తే ఆయన రానివ్వలేదు. ఇప్పుడు మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదంటే ఆ, ఏ రాజ్యంలో ఉన్నామా అనేది మీరు చెప్పాలి. దీంతో పాటుగా మహిళా పోలీసులు లేకుండా నక్కపల్లి ఎస్ఐ సన్నిబాబు గారు, అడ్డోడు సిఐ రామకృష్ణ గారు మహిళల మీద దాడి దౌర్జన్యం చేసి, మేము అనేక పర్యాయాలు సన్నిబాబు గారి గురించి డిఎస్పీ గారు కూడా చెప్పాం, అయినా కూడా చర్య తీసుకోలేదు. కాబట్టి మేము స్పష్టంగా చెప్తున్నాం సార్, బల్క్ డ్రగ్స్ పార్క్ రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు మీ సమక్షంలో హోంమంత్రి గారు ఒక మాట చెప్పారు సార్, పనులు మొత్తం ఆపేస్తామని చెప్పి, కానీ పనులు కూడా చేస్తున్నారు. కాబట్టి మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే బల్క్ డ్రగ్స్ పార్క్ రద్దు చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి ఒక ప్రకటన మీరు చేయాలి. సెక్షన్ థర్టీ ఎత్తేయాలి, నిర్బంధం ఆపాలి, మద్దతు ఇచ్చే వాళ్ళు ఎవరిని కూడా అభ్యంతరం పెట్టకూడదు, అక్రమ కేసులు రద్దు చేయాలి. అదే నాయకుల మీద మత్స్యకారుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులు రద్దు చేయాలి. ఎవరైనా పోరాటానికి మద్దతు ఇస్తే వాళ్ళని స్వేచ్ఛగా వచ్చి మద్దతు ఇచ్చి వెళ్ళేటట్టుగా మీరు సహకరించాలని చెప్పి, అలాగే రామచంద్ర అదే చెప్పాం. ఇది రామచంద్ర
ఇప్పటికి అనారోగ్య బారిన పడ్డ రసాయనిక కంపెనీలు మాకు వద్దు. విషపూరితమైన కంపెనీలు మా సముద్ర ప్రాంతంలో పెట్టద్దు. అల్ట్రా కంపెనీ రద్దు చేయాలి. చేసే వరకు పోరాడతాం, చేసే వరకు పోరాడతాం, రద్దు చేసే వరకు పోరాడతాం. నిజామాబాద్ రెడ్డి రద్దు చేయాలి, అల్ట్రా కంపెనీ రద్దు చేయాలి.
అప్పలరాజు ఆయన ఇంటి చుట్టూరు పోలీసులు బంధించేశారు. మాకు న్యాయం చేసే వాళ్ళు ఏ దేవుడు కాపాడలేదు. తర్వాత ఉమాదేవి ఉమాదేవి చుట్టూరు కూడా ఆడమనిషి కూడా చూడకంటే ఇంటి చుట్టూ పోలీసులు బంధించారు. వాళ్ళ వాళ్ళిద్దరిని విడుదల చేసే వరకు మేము ఈ ధర్నా ఇలా సాగుతూనే ఉంటుంది. ఇంకా ఎక్కువ చేస్తాం. వాళ్ళిద్దరు విడుదల చేసిన తర్వాత మేము తగ్గుతాం. అదే మరి అది వాళ్ళు వచ్చే వరకు ఈ ధర్నా ఇలా సాగుతూనే ఉంటుంది. వాళ్ళు ఇడిచి ఇడిచిపెట్టిన తర్వాత వాళ్ళు మా మాకు మాకు న్యాయం చేయడానికి వచ్చిన వాళ్ళే వాళ్ళు అరెస్ట్ చేశారు కాబట్టి వాళ్ళ మీద ఎట్టిన కేసులు కూడా తీయాల. వాళ్ళు మాకు మాట్లాడేదని తెలియక మాకు ఏ బాబో ఏ తల్లి వచ్చి సాయం చేస్తుంది. కానీ సాయం చేసిన వాళ్ళు కూడా వీళ్ళు బంధించేస్తారు. ఆ బంధించేసిన వాళ్ళు వాళ్ళ మీద ఎట్టిన కేసులల్లా విడుదల అయిన తర్వాత వీళ్ళు ఎలా చెప్తే మేము అలా ఒప్పుకుంటాం. తర్వాత వాళ్ళ ఇంటి చుట్టూ పోలీసులు ఎట్టినందుకు వాళ్ళు ఏం ఎత్తుకుపోలేదు, మాకు సాయం చేయడానికి వచ్చేది. తెల్లి పిల్ల కాకుండా వాళ్ళ ఇంటి చుట్టూ వీళ్ళింటి చుట్టూ పెడుతున్నాడు. మరి అనిత మరి ఏం చేయాలని ఉందో. అప్పలరాజుని ఉమాదేవిని ఇడిచిపెట్టే వరకు మేము ఇంకా ఎక్కువ చేస్తాం, ఎక్కువ చేస్తాం, ఇంకా ఎక్కువ చేస్తాం, ఎక్కువ చేస్తాం.
మీరు ఇక్కడికి వచ్చి అమ్మ మీ సమస్యలు బాగున్నాయా తిన్నారని మీరు అడుగుతున్నారమ్మా. ఒక్కరోజు కూడా మా మీ మీ తా- అదే మీకు సంబంధించిన ఆ, జిల్లాలో జరుగుతుంది, వాళ్ళు బాగోగులు తెలుసుకునే బాధ్యత మిమ్మల్ని బాగా చూడడం మా బాధ్యతని మీరు అన్నారమ్మా. ఇప్పుడు మా మాట్లాడడానికి ముందు అన్నారు, మమ్మల్ని బాగా చూసే బాధ్యత మీకు ఉంటే కనుక రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, పదో రోజు మీరు మా దగ్గరకు వచ్చి ఉండేవారమ్మా. ఖచ్చితంగా మీరు మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి మేము ఈ సభాముఖంగా మేము తెలియజేస్తామమ్మా. దీన్ని మీరు బా- బాధపడొద్దమ్మా. మా ఆవేదన ఎలా ఉంది, ఇరవై తొమ్మిది రోజులుగా మాకు పనులు లేవమ్మా, నిద్ర లేదమ్మా, తినడానికి తిండి లేదమ్మా. మా బోటు బతుకులు ఎంత ఉంటాయమ్మా చెప్పండి? పదివేలు ఇరవై వేలు ఉంటాయమ్మా మా దగ్గర. అంటే సెల్ఫ్లెస్ గా లక్షల లక్ష కోట్లు ఉండవమ్మా మా దగ్గర. పదివేల రూపాయలు
మాట్లాడియండి అమ్మ, మాట్లాడియండి, మాట్లాడియండి అమ్మా. మన అమ్మ ఆల్రెడీ శాంతియుతంగా మీరు ధర్నా చేస్తున్నారు. దానికి సంబంధించి ఏవైతే ఉన్నాయో రాష్ట్ర గౌరవ హోంమంత్రి గారు కూడా ఆల్రెడీ చెప్పారు, చెప్పడం జరిగింది. కమిటీ వేసుకోమని చెప్పారు. ఇప్పుడు కొంచెం కమిటీ వేసుకోలేదు. కమిటీ వేసుకుంటే ఖచ్చితంగా చెప్తారు. అయితే ఒక నిమిషం, ఒక నిమిషం, మీరు ధర్నా చేస్తున్నారు కదా అమ్మ, ఒక నిమిషం దయచేసి సహకరించండి. మనం హైవేలో ఉన్నాం, మనం హైవేలో కూర్చున్నాం. చాలా మంది అత్యవసరంగా మీరు పని చేస్తూ ఉంటారు. దయచేసి ఒక వారం ఒకసారి ఒకసారి మాట్లాడదాం.
అమ్మా, ఇది హైవే అమ్మా, అది ధర్నా చేస్తే అప్పలాజు గారు.
గృహ నిర్బంధాలు చేయడం, ఇబ్బందులు పెట్టడం పోలీసు వారు చేస్తున్నారు. సెక్షన్ థర్టీ ఎత్తివేయాలి. రెండు. మూడోది, మద్దతు ఇవ్వడానికి వస్తున్నటువంటి వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే నన్ను గత ఎనిమిది రోజులు బట్టి ఇంటి దగ్గర నుంచి కదలలేదు సార్. నేను ఏమన్నా టెర్రరిస్ట్నా, ఉగ్రవాదినా? ఎందుకంటే మీరు ఇక్కడ ఎంఆర్ఓగా చేశారు, ఇప్పుడు ఆర్టీఓగా చేశారు, చేస్తున్నారు. ఏ రోజైనా మీ దగ్గర కానీ పోలీస్ వారి దగ్గర కానీ మిస్బిహేవింగ్ ఏమైనా చేసావా? మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ పోలీస్ వారిని కానీ ఎవరైనా మేమైనా ఉగ్రవాదులమా? గత ఎనిమిది రోజులుగా ఇంటి దగ్గర ఎందుకు పోలీసులు పెట్టాలి? మా ఇంటి దగ్గర కాదు, ఇవాళ వేశ్వరామకృష్ణ గారిని అరెస్ట్ చేశారు, సేరు నరసింహమూర్తి గారిని అరెస్ట్ చేశారు. అలాగే దాట్ల ఉమాదేవి గారు, ఆమె కూడా బాధితురాలు. బుర్రాజ్పేట కూడా ఈ బల్క్ డ్రగ్స్ పార్క్ లో ఎఫెక్ట్ అవుతుంది, ఆమె ఒక బాధితురాలు, మద్దతు ఇస్తుందని చెప్పి ఆవిడ ఇంటి దగ్గర పోలీసులు పెట్టారు. అలాగే ఇవాళ మద్దతు ఇవ్వడానికి వస్తున్నటువంటి రామచంద్ర యాదవ్ గారిని మన రాజమండ్రిలో, ఇవాళ విశాఖపట్నంలో నిర్బంధించారు. కాబట్టి అలాగే సిపిఐ రామకృష్ణ గారు రాష్ట్ర కార్యదర్శి, ఆయన వస్తే ఆయన రానివ్వలేదు. ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చి బల్క్ డ్రగ్స్ పార్క్ రద్దు చేస్తామని ప్రకటించే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. సమస్య మీ చేతిలో ఉంది, మీరే నిర్ణయం తీసుకోవాలని డిఎస్పీ గారికి, తహసీల్దార్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భవిష్యత్తు పరిణామాలకి మీరే బాధ్యులు అవుతారు. భవిష్యత్తు పరిణామాలకి మీరే.
చెప్పండి, పదివేలు ఇరవై వేలు ఉంటాయమ్మా మా దగ్గర. అంటే సెల్ఫ్లెస్ గా లక్షల కోట్లు ఉండవమ్మా మా దగ్గర. పదివేల రూపాయలు ఇప్పుడు ఇరవై తొమ్మిది రోజులు అయిందమ్మా. ఎన్ని రోజులు తింటారమ్మా మా దగ్గర పదివేల రూపాయలు ఉంటే? మీకు తెలియంది కాదు. ఇప్పుడు కాస్ట్ ఎలా ఉందో మీకు తెలియంది కాదు. కడుపు మండిపోయి రోజు రోడ్డు మీదకి వచ్చామమ్మా మేము. కడుపు మండిపోయి రోడ్డు మీదకి వచ్చాం. దయచేసి అర్థం చేసుకోండి.
కూర్చోండి, తర్వాత అందరితో మాట్లాడుతూ మాట్లాడతారు. కూర్చోండి. అమ్మా, మీరు అందరూ కూర్చుంటే నేను మీకు కనిపిస్తాను కదా, కూర్చోండి.
దయచేసి కూర్చోండి. ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
కంపెనీ వల్ల మా ఎన్టీసీకి వచ్చేసాయి. ఇప్పటికే మా రాజీపేట గ్రామంలో రెండు వందల బోట్లు ఉన్నాయండి. రెండు వందల బోట్లు కూడా ఆ ఎట్రో కంపెనీ శుద్ధి చేయకుండా డైరెక్ట్ గా వదిలేస్తున్నారు. వదిలిన వాళ్ళు ఏమవుతుందంటే ఈ వేటగాళ్ళందరూ కూడా వలస వెళ్ళిపోవడం, ఈ ఊర్లో ఉన్న వాళ్ళు కూలి పనులు నాలుగు పనులు చేసుకోవడం వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే అనారోగ్యాలు భారీగా పడిపోవడం, వాళ్ళు అప్పులు చేసుకొని ఆరోగ్యాలు బాగు చేసుకుందామంటే కష్టపడుకుంటే కష్టపడే శక్తి లేక దీనమైన స్థితిలో ఇంటిలో ఉండి బాధపడుతూ.
సో మీరు అందరూ మీరందరూ ఏమేం మాట్లాడారు, ఏం గురించి మాట్లాడారు అన్ని నాకు చెప్పారు. నేను మీ కలెక్టర్ని కదా, నా మీద మీ అందరికి నమ్మకం ఉందా లేదా? ఉంది కదా. న్యాయం చేస్తాను. అది కాదు, నేను ఈ ఊరు కాదు, ఈ రాష్ట్రం కాదు, ఎందుకు వచ్చాము చెప్పమ్మా? మాకేదైనా ఇక్కడ పర్సనల్ గా ఉంటుందా? ఏమీ లేదు, సరేనా? సో మీకు న్యాయం చేయడానికి నాకు ఈ ఉద్యోగం, అది మీరు అర్థం చేసుకోవాలి, సరేనా? రెండవది, మనం ఇలా ఏమైనా సరే నా నాతో మాట్లాడాలి కానీ ఇలా రోడ్ని అడ్డంగా కూర్చోవచ్చా?
ఒక్కరోజు కూడా మా మీ మీ అదే మీకు సంబంధించిన జిల్లాలో జరుగుతుంది, వాళ్ళు బాగోగులు తెలుసుకునే బాధ్యత, మిమ్మల్ని బాగా చూడడమే మా బాధ్యతని మీరు అన్నారమ్మా. ఇప్పుడు మా మాట్లాడడానికి ముందు అన్నారు, మమ్మల్ని బాగా చూసే బాధ్యత మీకుంటే కనుక రెండో రోజో మూడో రోజో నాలుగో రోజో పదో రోజో మీరు మా దగ్గరకు వచ్చి ఉండేవారమ్మా. ఖచ్చితంగా మీరు మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి మేము ఈ సభాముఖంగా మిమ్మల్ని తెలియజేస్తున్నామమ్మా. దీన్ని మీరు బాధపడొద్దమ్మా. మా ఆవేదన ఎలా ఉంది, ఇరవై తొమ్మిది రోజులుగా మాకు పనులు లేవమ్మా, నిద్ర లేదమ్మా, తినడానికి తిండి లేదమ్మా. మా బోటు బతుకులు ఎంత ఉంటాయమ్మా చెప్పండి? పదివేలు ఇరవై వేలు ఉంటాయమ్మా మా దగ్గర. అంటే సెల్ఫ్లెస్గా లక్షల లక్ష కోట్లు ఉండవమ్మా మా దగ్గర. పదివేల రూపాయలు ఇప్పుడు ఇరవై తొమ్మిది రోజులు అయిందమ్మా. ఎన్ని రోజులు తింటారమ్మా మా దగ్గర పదివేల రూపాయలు ఉంటే? మీకు తెలియంది కాదు, ఇప్పుడు కాస్ట్ ఎలా ఉన్నాయో మీకు తెలియంది కాదు. కడుపు మండిపోయి ఈ రోజు రోడ్డు మీదకి వచ్చామమ్మా మేము, కడుపు మండిపోయి రోడ్డు మీదకి వచ్చాం. దయచేసి అర్థం చేసుకోండి, ఎందువల్ల మేము ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుందంటే మాకు బ్రతుకుతెరువు పూర్తిగా పోతుందమ్మా. ఈ బల్క్ డ్రగ్ రావడం, సౌండ్ సౌండ్ బల్క్ డ్రగ్ రావడం వల్ల మా బ్రతుకు తెరువు అనేది పూర్తిగా పోతుంది. మా ఒక్క రాజీపేట కదమ్మా, మీ చుట్టుపక్కల ఉండే మత్స్యకారు సౌండ్ పెట్టాలి సౌండ్ మత్స్యకార గ్రామాలన్నీ కూడా, మత్స్యకార గ్రామాలతో పాటు రైతుల గ్రామాలు కూడా మొత్తం మొత్తం భవిష్యత్ అంతా దీని మీద ఆధారపడి ఉందమ్మా. ఒక్క ఒక్క మాటలో చెప్పాలంటే
బీసీవై పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఈవేళ ఇక్కడికి రావాలని చెప్పి చూశారు. ఆయన కూడా ఇక్కడ రాకుండా వేరే రూట్ ద్వారా డైవర్ట్ చేయడం జరిగింది. మొన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గారు వస్తే ఆయన కూడా తీసుకెళ్తామని చెప్పి పోలీసు వారు ఉప్మాకు తీసుకెళ్లి అక్కడి నుంచి వేరే రూట్లో తీసుకెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఆ రకంగా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండోది, ఇరవై తొమ్మిదో తేదీన హోంమంత్రి గారు వచ్చినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారమ్మా, ఇక్కడ బల్క్ డ్రగ్స్ పనులన్నీ కూడా ఆపిస్తామని. కానీ పనులు చేస్తున్నారమ్మా. కాబట్టి మేము కోరేది ఏంటంటే బల్క్ డ్రగ్స్ రద్దు చేయాలి, పనులన్నీ కూడా నిలుపుదల చేయాలని చెప్పేసి కోరుతున్నామమ్మా. దీంతో పాటుగా మేము పోలీసు వారికి పర్మిషన్ పెట్టాము ఆగస్టు పద్నాలుగో తేదీని. పర్మిషన్ ఇవ్వలేదు, ముప్పై ఐదో తేదీనమ్మో రిజెక్ట్ చేస్తూ లెటర్ ఇచ్చారు. మేము టెంట్ వేసుకున్నాం, టెంట్ మీదకి కారు ఎక్కించారు. సరే, పోలీసు వారు పర్మిషన్ లేదు కాబట్టి వాళ్ళు ఏదో చేశారని చెప్పేసి మేము ఏం అనుకోలేదు. ఎండలో మండు టెండలో గొడుగులు వేసుకొని ధర్నాలు చేసామమ్మా, ఎండలో వానలో. చివరికి ఎస్పీ గారు స్పందించి మానవత్వంతో స్పందించి మమ్మల్ని ఏదో చేసుకోవడానికి తమరు అవకాశం కల్పించారు. ఆ రకంగానే శాంతియుతంగా కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి పెట్టినటువంటి కేసులన్నీ కూడా రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాం అమ్మా. అదొకటి. రెండోది, ఫైనల్ గా ఇక్కడ నక్కపల్లి ఎస్ఐ గారు ఉన్నారమ్మా. ఆయన చాలా దురుసుగా, చాలా దారుణంగా మహిళల మీద దాడి చేసి మగవాళ్ళని కొట్టి, ఈవేళ సిఐ అడ్డోడి సిఐ రామకృష్ణ గారు కూడా ఒక పోలీస్ అనేది మర్చిపోయి ఒక వీధి రౌడీలాగా, అంటే ఆ పదవి నేను వాడినా పోలీస్ వారు దయచేసి ఏమనుకోవద్దు, అందరూ సార్ మీరు మీరు పెద్దవారు ఏమనుకోవద్దు, అంటే ఆ ఆవేదన అలా ఉంది కాబట్టి తమ దృష్టి తీసుకెళ్తున్నాం. కాబట్టి ఎస్ఐ గారిని సిఐ గారిని సస్పెండ్ చేయాలని చెప్పి అందరికీ.
మీ ఊరుకు వస్తాము, మీటింగ్ పెడతాము, ఓకేనా? మా ధన్యవాదములమ్మా. మాట్లాడతామమ్మా, మాట్లాడతాం. ఏంటి ఈ పార్క్ మీద మీతో మాట్లాడాలి అంతేగా? వినండి, దీన్ని మీరు హోమ్ మినిస్టర్ మేడం కూడా మీ అందరితో మాట్లాడారు కదా, మీ ఊరికి వచ్చారు. అప్పుడు మేడం చెప్పారా ముప్పై మంది కమిటీ ఏర్పాటు, కమిటీ వస్తారా?